ప్రతి సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే ప్రజావాణి కార్యక్రమానికి దరఖాస్తుల వెల్లువైతే వస్తున్న పరిస్థితి కనబడుతోంది. దరఖాస్తుదారుల నుంచి కూడా ఫిర్యాదులు స్వీకరించి ఏ ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫిర్యాదులు అయితే ఆ డిపార్ట్మెంట్ అధికారిని పిలిపించి ఆ సమస్యల్ని త్వరితగతిన పరిష్కరించేందుకు khammam జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి కూడా ఆ ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. అంటే khammam జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ కార్పొరేషన్ కావచ్చు, ఎస్టీ కార్పొరేషన్ కావచ్చు, అలాగే రెవెన్యూ సంబంధిత వివాదాలు కావచ్చు, అలాగే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి హౌసింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్యలు కావచ్చు, ఇతరత్ర అంటే khammam లో ఉన్న అన్ని అంటే జిల్లాలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా ప్రజల వద్ద నుంచి కూడా ఫిర్యాదులు పెద్ద ఎత్తున వస్తున్న నేపథ్యంలో ఆ ఫిర్యాదులు తీసుకొని వాటిని పరిష్కరించేందుకు కూడా అధికారులకి ఆదేశాలు జారీ చేస్తున్నారు జిల్లా కలెక్టర్. సో పూర్తిగా గత వారంలో ప్రజావాణి కార్యక్రమానికి యాభై రెండు అప్లికేషన్లు రాగా, అంటే యాభై రెండు మంది అఫీషియల్గా అప్లికేషన్లు ఇవ్వగా కొంతమంది అన్అఫీషియల్గా కూడా కొన్ని అప్లికేషన్లు గౌరవ కలెక్టర్ గారికి ఇచ్చిన పరిస్థితి కనబడుతోంది. అంటే ఈ వారం కూడా ఎక్కువగా భూ వివాద పరిస్ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. ఇంకొకటి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన వివాదాలు కూడా ఎక్కువ ఎక్కువ వస్తున్న పరిస్థితి కనబడుతోంది. అంటే ఆ సర్వే డిపార్ట్మెంట్ కావచ్చు, అలాగే పట్టా పాస్బుక్లో పేరు నమోదు చేసే ఆ ఫిర్యాదులు కావచ్చు, ఇవే ఎక్కువగా వస్తున్నాయి. అంటే మధిర నుంచి కూడా ముగ్గురు, అలాగే బోనకల్ నుంచి ఇద్దరు, అర్బన్ ఎంఆర్ ఆఫీస్ నుంచి ఇద్దరు, ఇలా అంటే ఆయా ఆఫీసుల పరిధిలో ఉన్న ఆ ప్రజల నుంచి కూడా గ్రీవెన్స్కి భారీ ఎత్తున దరఖాస్తుదారులు అయితే వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక హౌసింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి గత సోమవారం దాదాపు ఇరవై మూడు అప్లికేషన్లు వచ్చాయి. ఈరోజు అంటే ఇంకా గ్రీవెన్స్ కార్యక్రమం నడుస్తూనే ఉంది. ఇప్పటివరకు కూడా దాదాపు పన్నెండు పన్నెండు మంది దరఖాస్తులు తీసుకొని వచ్చిన పరిస్థితి కనబడుతోంది. అంటే ఇందిరమ్మ ఇళ్లలో స్లాబుల వరకు వేసి మాకు బిల్లులు రావట్లేదంటూ కొందరు కొందరైతే అసలు మాకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ కాలేదంటూ కూడా మరికొందరు గ్రీవెన్స్ కార్యక్రమానికి వచ్చి కలెక్టర్కి ఫిర్యాదు చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఆ ప్రజల వద్ద నుంచి కూడా ప్రతి సోమవారం నాడు ఉదయం పది గంటల గురించి పది గంటల నుంచి కూడా మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ఈ ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల వద్ద నుంచి కూడా అప్లికేషన్లు తీసుకొని వాటిని పరిష్కారం చేసే దిశగా అధికారులు చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకా కలెక్టర్ ఆ అప్లికేషన్లన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి సదరు ఏ డిపార్ట్మెంట్ అయితే ఏ డిపార్ట్మెంట్కి దరఖాస్తుతో అంటే అప్లికేషన్ దారుడు ఫిర్యాదు చేస్తాడో ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆ సమస్యని త్వరితగతిన పరిష్కరించాలని చెప్పి కూడా ఆ కలెక్టర్ ఆయా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. అంటే ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమం కూడా ప్రజల నుంచి కూడా దరఖాస్తులు ఎక్కువగా వస్తున్నాయి. ఈ కార్యక్రమంలో నేరుగా మాకు అధికారులు కలిసే అవకాశం వస్తుంది, మా సమస్యను నేరుగా వారికి చెప్పుకునే అవకాశం వస్తుందంటూ కూడా దరఖాస్తుదారులు దరఖాస్తులు ఇచ్చిన తర్వాత అధికారులు వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళు కొంత ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. కొన్ని కొన్ని కంప్లైంట్స్, అలాగే నెలల తరబడి కూడా కొన్ని కంప్లైంట్స్ నెలల తరబడి మళ్ళీ వచ్చిన కంప్లైంట్స్ మళ్ళీ వస్తున్న నేపథ్యంలో అసలు పొరపాటు ఎక్కడ జరిగింది, ఎందుకు వీళ్ళ సమస్య పరిష్కారం కావట్లేదంటూ కూడా khammam కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టి ఆ సంబంధిత శాఖ అధికారులను పిలిపించి పూర్తి సమాచారాన్ని స్వీకరి స్వీకరించిన తర్వాత వీళ్ళ సమస్య ఎప్పటి వరకు తీరుతుందనేది కూడా లబ్ధి దరఖాస్తుదారులతో క్లియర్ కట్గా చెబుతున్న పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమాన్ని khammam జిల్లా ప్రజలతో కూడా పూర్తి స్థాయిలో వినియోగించుకుని ఎవరికి ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ ప్రజావాణి కార్యక్రమంలో గురించి చెప్పుకుంటే ఆయా సంబంధిత అధికారులు వాటి మీద క్షేత్రస్థాయి దర్యాప్తు చేసి వాళ్ళ సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేస్తారని చెప్పేసి కూడా khammam ప్రజలను khammam కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టి విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. మొత్తంగా ప్రజావాణి కార్యక్రమం ఇంకా నడుస్తున్నది. కొన్ని అప్లికేషన్స్ కూడా ఎక్కువగా వస్తున్న నేపథ్యంలో అధికారులు ఇంకా ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది పూర్తిగా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతోంది. ఇది ఇక్కడ నుంచి తాజా సమాచారం. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేంద్ర, mega nine TV, khammam నుంచి.